హిమాలయాలలో ఆధ్యాత్మిక విద్య జీవితమనే కట్టడానికి బాల్యం పునాది రాయి. బాల్యంలో నాటే విత్తనం జీవిత వృక్షంగా వికసిస్తుంది. బాల్యంలో బోధించే విద్య కళాశాలల్లో, విశ్వవిద్యాలయాల్లో నేర్చుకునే విద్య కన్నా ఎంతో ప్రధానమైనది. మనిషి పెరుగుదల ప్రక్రియలో పరిసరాల అధ్యయనం, తగినటువంటి మార్గదర్శకత్వము ముఖ్యమైనవి. పవిత్ర హిమాలయాలు. హిమాలయ పర్వత శ్రేణి సుమారు 1500 మైళ్ళ పొడవు వరకు విస్తరించి ఉన్నది. నేపాల్, టిబెట్ సరిహద్దులలో ప్రపంచములోని పర్వతాలలోకెల్లా ఎత్తైన 29,000 అడుగుల ఎవరెస్టు పర్వతం ఉన్నది. పారసీకులు, హిందువులు, టిబెట్ దేశీయులు, చైనీయులు అందరూ ఈ పర్వతాల శోభావైభవాన్ని, సౌందర్యాన్ని గురించి వ్రాసియున్నారు. హిమాలయ అనే పదం సంస్కృతం నుండి వచ్చింది. హిమ అంటే మంచు, ఆలయం అంటే స్వంత ఇల్లు, హిమాలయం అంటే మంచులకు నిలయమైన స్వగృహము అని అర్థం. హిమాలయాలు కేవలం మంచు గృహాలేగాక వారి మత విశ్వాసాలకు అతీతంగా కోట్లాది ప్రజల యోగిక విజ్ఞానము, ఆధ్యాత్మికతకు సురక్షిత స్థావరాలు అని మీకు తెలియపరచాలనుకుంటున్నాను. ఈ ప్రాచీన సంపన్న సాంప్రదాయం నేటికీ అచ్చట నిలిచి ఉంది. కారణం, ఈ సాటిలేని పర్వతాలు ఎవరికైతే విందామన్న కుతూహలం ఉందో వారందరికీ తమ ఆధ్యాత్మిక వైభవాన్ని రహస్యంగా వినిపిస్తుంటాయి. హిమాలయ లోయల్లో నేను పుట్టి పెరిగాను. ఆ లోయలలో 4.5 దశాబ్దాలు కాలం గమ్యం లేకుండా తిరిగి అక్కడ జ్ఞానుల వద్ద విద్యనభ్యసించేను. అక్కడ నివసిస్తున్నట్టి, అక్కడ తిరుగాడేటి మహనీయుల పాదాల చెంత చదువుకుని వారి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఆస్వాదించేను. పంజాబు హిమాలయాల నుండి కుమయూన్, గర్వాల్ హిమాలయాల వరకు, నేపాలు నుండి అస్సాము వరకు, సిక్కిం నుండి భూటాన్, టిబెట్ల వరకు యాత్రికులు వెళ్లడానికి ఏమాత్రము వీలు కాని, వెళ్లవద్దని నిషేధించిన ప్రాంతాలకు నేను ప్రయాణించేను. ప్రాణవాయువునిచ్చే పరికరంగాని, అధునాతన పరికరాల సహాయంగాని లేకుండా 19 నుండి 20,000 అడుగుల ఎత్తు వరకు ఈ హిమశిఖరాలను నేను అధిరోహించేను. ఈ సాధువులు, ప్రీతియోగ్యులైన హిమాలయ జ్ఞానుల వద్ద ఒకే ఒక పరవశము కలుగజేసే ఆలోచనా విషయం ఉన్నది. అది ప్రకృతి పట్ల ప్రేమ, ప్రాణుల పట్ల ప్రేమ, అందరి పట్ల ప్రేమ. ప్రకృతి సిద్ధాంతం మొదటగా నాకు హిమాలయ జ్ఞానులు నేర్పేరు. అక్కడ నుండి నేను వికసిస్తున్న పుష్పాల నుండి వచ్చే సంగీతాన్ని, పక్షుల సంగీతాన్ని, ఆఖరికి చిన్నగడ్డి మొన, ముండ్ల పొదల నుండి సైతం వెలువడే సంగీతం వినడం ప్రారంభించేను.
ప్రతిదానిలోనూ అందం యొక్క సాక్ష్యాధారం ఉంది. ఎవరైనా ఆ ప్రకృతి సంగీతాన్ని వినడం నేర్వలేకపోతే, దాని సౌందర్యపు విలువను అంచనా వేయలేకపోతే, అప్పుడు ఏ ఎగజిమ్మే ధార తన మూలము నుండి ప్రేమని కోరమని మనిషిని ప్రేరేపిస్తుందో అది కాలగర్భంలో కలసిపోతుంది. అనంతమైన ఆనందం, లెక్కలేనన్ని పాటలు, కలలు, అందాలు ప్రకృతిలో ఎక్కడ నుండి వస్తున్నాయో తెలుసుకోవడానికి నీకు మానసిక శాస్త్రపు విశ్లేషణ అవసరమా? ఈ ప్రకృతి యొక్క దైవకథ తన నీతి కథలను మంచుగడ్డలతో కూడిన ప్రవాహముల నుండి, పూలతో కప్పబడిన అడవుల నుండి, నక్షత్రకాంతుల నుండి వినిపిస్తుంది. ఒకడు దేని ద్వారా అయితే సత్యాన్ని తెలుసుకుంటాడో, మంచిని, దాని గాంభీర్యమును దేని వైభవములలో చూడగలుగుతాడో ఆ స్థిరమైన జ్ఞానమునకు ఈ సిద్ధాంతము తెరతీస్తుంది. ఎప్పుడైతే వ్యక్తి ప్రకృతి సంగీతాన్ని వినటం, దాని సౌందర్యపు విలువని అర్థం చేసుకోవడం నేరుస్తాడో, అప్పుడు అతని ఆత్మ ఆ ప్రకృతి యావత్ పరిసరాలతో ఐక్య లయమై కదులుతుంది. అప్పుడు అతని ప్రతి కదలిక, ప్రతి శబ్దమూ మానవ సమాజంలో దానికి తగిన స్థలాన్ని తప్పక కనుగొంటుంది. అతడు తన జీవితపు బాటగుండా చూసుకునే ముందు మనిషి మనసుకు ప్రకృతిని ప్రేమించడంలో తప్పనిసరిగా శిక్షణనివ్వాలి. అప్పుడు వేకువ సమయంతో పాటు జ్ఞానోదయము తొంగి చూస్తుంది. సూర్యుడు ఉదయించినప్పుడు చీకటి పొగమంచులతో పాటు జీవితపు బాధలు, కష్టాలు తొలగిపోతాయి. అమరత్వపు జాగృతిలో మృత్యువు తన దారి తాను చూసుకుంటుంది. మరణవేదన, దుఃఖము వంటివి ఏవైతే మృత్యువు అతని మీద కురిపించాలనుకుంటున్నదో అప్పుడవి అశాశ్వత జీవిని ఇక ఏమాత్రమూ బాధించవు. యుగయుగాలుగా మృత్యువు దుఃఖమునకు కారణభూతంగా ఉంటున్నది. కాని మరణకాలమందు మానవుడు అనంతము, శాశ్వతము అయిన దానితో ఒకటిగా అవటాన్ని నేర్చుకుంటాడు. ఎప్పుడైతే వ్యక్తి ప్రకృతి నిరాడంబరతలోని లోతులను పూర్తిగా గ్రహించి ఆనందించడాన్ని నేర్చుకుంటాడో, ఎప్పుడైతే మృదువైన అతడి జ్ఞానేంద్రియాలు ప్రకృతితో సంబంధం పెట్టుకుని ఉంటాయో, అప్పుడు వాటి అభ్యర్థనకు సమాధానంగా ఆలోచనలు వాటంతటికవే ప్రవహిస్తాయి. ఈ ఆత్మను చలింపజేసే అనుభవం గంగానది అలల సవ్వడి, బలంగా వీచే గాలుల ధ్వని, ఎండుటాకుల గలగలలు, ఉరిమే మేఘాల గర్జనల యొక్క పరిపూర్ణ మధుర స్వర వాద్యనాదములతో మేళవించి వానిలో ఐక్యమైపోయి వాటి ద్వారా ప్రతిధ్వనిస్తుంది. ఆత్మ యొక్క తేజము బహిర్గతమై అన్ని అవరోధాలు తొలగిపోతాయి. అతడు పర్వత శిఖరాన్ని అధిరోహించి అక్కడ విస్తారమైన దిగ్మండలాన్ని దర్శిస్తాడు. నిశ్శబ్దపు అంతరాళంలో ప్రేమ మూలము నిక్షిప్తపరచబడి ఉంది. విశ్వాసమనే నేత్రమొక్కటే ఆ ప్రేమ కాంతిని బయటపరచి చూడగలదు. ఈ సంగీతం నా చెవులలో ప్రతిధ్వనిస్తూ నా జీవిత గేయమైపోయింది. జ్ఞానులు దర్శించిన ఈ విషయం యావత్ మానవాళిని విశ్వంతో సమైక్యపరుస్తుంది.
జ్ఞానులు అందాలను గమనించే జ్ఞానాన్ని, బుద్ధిని పొందడానికి మూలస్థానములు అయినవారు. వారు ఈ ప్రపంచపు కేవల అస్పష్టపు, అర్థం లేని భ్రమల నుండి మానవాళిని జాగృతపరుస్తారు. వారి నేత్రాలతో యావత్ విశ్వము యొక్క ఐక్యతను వారు చక్కగా చూడగలుగుతారు. సత్యమొక బంగారు ఫలకంలో మూయబడియున్నది. ఓ ప్రభూ, దాన్ని బహిర్గతం చేయడానికి, సత్యాన్ని దర్శించడానికి మాకు తోడ్పడు. హిమాలయ జ్ఞానులచే బోధింపబడిన ఈ శుభ సందేశము ఎత్తుగా విరజిమ్మబడుతున్న వెలుగు జీవితపు అందాల గురించి జాగరూకత వహించేటట్టు చేస్తున్నాయి. చిన్న వయస్సులో నేను కైలాస పర్వత పాదాల చెంత కూర్చొని మానస సరోవర సరస్సు మంచు నీటిని త్రాగుతూ ఉండేవాడిని. గంగోత్రి, కేదార్నాథ్ వద్ద ప్రకృతిమాతచే పెంచబడిన కూరగాయలు, దుంపలు తరచుగా వండుకుంటూ ఉండేవాడిని. హిమాలయ గుహలలో నివసిస్తూ ఉండటము పరమ ఆహ్లాదకరంగా ఉండేది. నేను అక్కడ ఉండేటప్పుడు పగలు పర్వతాల చుట్టూ లక్ష్యం లేకుండా తిరుగుతూ తోచీతోచని పద్ధతిలో విషయాలను వ్రాసుకుంటూ చీకటి పడే సమయానికి గుహకు తిరిగి వస్తుండేవాడిని. హిమాలయ జ్ఞానుల, యోగుల, ఆధ్యాత్మిక నేతలతో నా అనుభవాల వివరాలతో నా డైరీ నిండిపోయినది. ఇది సంధ్య భాషకు జన్మస్థానం. ఆధునిక పండితులనేకులు ఈ భాషకు ఉభయ సంధ్యల వెలుగు భాష అని పిలుస్తూ దీని అర్థాన్ని వ్యాఖ్యానించడానికి, అనువదించడానికి ప్రయత్నించేరు. వాస్తవానికి ఆధునిక రచయితలకు దీని గురించి ఉన్న భావనకు పూర్తి భిన్నంగా ఈ భాష నాకు నేర్పబడింది. కొందరు అదృష్టవంతులైన యోగులు, జ్ఞానులు, నిపుణులు మాత్రమే మాట్లాడే పూర్తి యోగ భాష సంధ్య భాష. తాత్వికంగా, కాల్పనికంగా చాలా వరకు సంస్కృతాన్ని పోలి ఉండి సంధ్య భాషలోని ప్రతి పదము వాటి మూలధ్వని నుండి పూర్తి అర్థంతో కొనసాగుతాయి. సంధ్య భాష ఆధ్యాత్మిక విషయ చర్చలకు మాత్రమే ఉపయోగపడుతుంది. అందులో ప్రపంచ వ్యాపార విషయ పదజాలము లేదు. ఎప్పుడు సూర్యుడు చంద్రుని కలుస్తాడో, ఎప్పుడు పగలు రాత్రిని కలుస్తుందో, ఎప్పుడు ఇడ పింగళ మానవ శరీరంలోని ఎడమ కుడి శక్తి ప్రవాహాలు సమానంగా ప్రవహిస్తాయో ఆ కలయికని సంధ్య లేక సుషుమ్న ప్రాణాధార శక్తిని మేల్కొలిపేందుకు శ్వాసను జాగృతం చేసే అత్యావశ్యక ప్రయత్నము అంటారు. సుషుమ్న అనే తల్లి గర్భం నుండి సంధ్యభాష జనించింది. ఆ సుషుమ్న అనే దశలో యోగి చైతన్య స్థితిలో నున్న వారెవ్వరూ అనుభవించలేనంత అమితానందాన్ని పొందుతాడు. అలాంటి యోగి ఇతర నిపుణులతో సంభాషించేటప్పుడు ఈ భాషను వాడతారు. ఇది ఇతరులకు అర్థం అవడం కష్టము. వేద శ్లోకాలను సరియైన పద్ధతిలో ఉచ్చరించే జ్ఞానము క్రమంగా కనుమరుగైపోతున్నది. ఎందుకంటే వేద వ్యాకరణము సంస్కృత భాషకు భిన్నమైనది. వేద వ్యాకరణమును నిరుక్త అంటారు. అదే ప్రకారం ఈ సంధ్యభాష యొక్క వ్యాకరణము పూర్తిగా ధ్వనులపై ఆధారపడి ఉంది. అది నశించిపోతున్నది. సంప్రదాయ సంగీత విద్వాంసుడు ధ్వనులు వాటి యొక్క స్థాయిల ఆధారంగా సంక్షిప్త వివరణని తయారు చేసుకునే విధంగా సంధ్యభాష ధ్వనుల నుండి సంక్షిప్త వివరణలు తయారు చేయబడాలి. దానిని దేవభాష అంటారు. ఎప్పుడైనా ఉదయ సాయంత్ర వేళలలో ఎవరైనా పర్వత శిఖరాలపై కూర్చుని అతడు చుట్టూ అంతటా అందాన్ని పరికించవచ్చును. అతడు ఆధ్యాత్మిక వ్యక్తి. ఎవని సహజ లక్షణము సత్యము, శివము, సుందరమో ఆ సౌందర్యం ఏ విధంగా విడదీయరాని అంశమో అర్థం చేసుకుంటాడు. ఇది దివ్యుల భూమి. హిమాలయాలలో ఉషస్సు, సంధ్య ఇవి కేవలం భూభ్రమణం వల్ల ఏర్పడే క్షణాలు కాదు. వానికి లోతైన సాంకేతిక అర్థాలు ఉన్నాయి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి ప్రతిదానికి వాటి ప్రత్యేక అందం ఉంది. వానినే భాష ఎప్పటికీ వర్ణించలేదు. రోజులో అనేకసార్లు పర్వతాలు తమ వర్ణాలను మార్చుకుంటూ ఉంటాయి. సూర్యుడు ఈ పర్వతాల సేవలో ఉండటమే దీనికి కారణం. ఉదయం వెండిలాగా, మధ్యాహ్నం బంగారంలాగా, సాయంత్రం ఎర్రంగా అవి కనబడుతూ నన్ను సంతోషపెట్టడానికి నా మాతృమూర్తి వివిధ రంగుల చీరలతో అలంకరించుకుంటున్నట్లు భావిస్తాను. పెదవుల భాష ద్వారా ఈ సౌందర్యాన్ని వర్ణించడానికి నా వద్ద పదజాలం ఉన్నదా? హృదయ భాష ద్వారా మాత్రమే నేను మాట్లాడగలుగుతాను. కాని పదాలు నా పెదవుల నుండి దొర్లలేవు.